Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
కేంద్ర ఆర్థిక మంత్రి nirmala sitharaman నేతృత్వంలో జరిగిన యాభై ఐదవ జీఎస్టీ మండలి సమావేశం ఎలాంటి కీలక నిర్ణయాలు తీసుకోకుండానే ముగిసింది. జీవిత బీమా, ఆరోగ్య బీమా పాలసీలపై జీఎస్టీ తొలగింపు సహా పలు కీలక అంశాలపై ఈ మీటింగ్లో చర్చించింది. రాజస్థాన్లోని జైసల్మేర్లో జరిగిన సమావేశంలో పలు వస్తువులపై రేట్ల హేతుబద్ధీకరణ, స్లాబుల మార్పు వంటి అంశాలు ఇందులో ప్రధానంగా చర్చకు వచ్చాయి. ఆరోగ్య బీమా, టర్మ్ జీవిత బీమా పాలసీలపై జీఎస్టీని మినహాయించాలని పాలసీదారులు ఎప్పటి నుంచో కోరుతున్నారు. దీనిపై ఏర్పాటైన మంత్రుల బృందం నవంబర్లో సమావేశమై చర్చించింది. జీఎస్టీ తొలగించేందుకు నిర్ణయించింది. టర్మ్ పాలసీలు సహా పెద్దలు తీసుకున్న ఆరోగ్య బీమా పాలసీలపై జీఎస్టీ రద్దు చేసేందుకు మంత్రుల బృందం సుముఖత వ్యక్తం చేసింది. సాధారణ వ్యక్తులు తీసుకునే ఐదు లక్షల లోపు ఆరోగ్య బీమా పాలసీలపై జీఎస్టీని మినహాయించాలని, ఐదు లక్షలు దాటిన ఆరోగ్య బీమా పాలసీలకు ప్రస్తుత పద్దెనిమిది శాతం జీఎస్టీని కొనసాగించాలని నిర్ణయించింది. దీనిపై ఆరంభంలోనే చర్చించిన కౌన్సిల్ ఈ అంశాన్ని వాయిదా వేసింది. మరింత లోతైన చర్చ అవసరమని పలువురు సభ్యులు అభిప్రాయం వ్యక్తం చేయడంతో ఈ నిర్ణయాన్ని వాయిదా వేసినట్లు మంత్రుల బృందానికి నేతృత్వం వహించిన బీహార్ ఉప ముఖ్యమంత్రి సామ్రాట్ చౌదరి తెలిపారు. దీంతో సామాన్యులకు మరోసారి నిరాశే ఎదురైంది. పాప్కార్న్పై విధిస్తున్న ట్యాక్స్పై జీఎస్టీ మండలి స్పష్టత ఇచ్చింది. Pre packed labelled ready to eat స్నాక్స్పై పన్నెండు శాతం జీఎస్టీ కొనసాగుతుందని, ఒకవేళ క్యారమలైజ్డ్ పాప్కార్న్ అయితే జీఎస్టీ పద్దెనిమిది శాతం పరిధిలోకి వస్తుందని పేర్కొంది. లేబుల్ లేకపోతే ఐదు శాతం జీఎస్టీ పరిధిలోకి వస్తుందని స్పష్టం చేసింది. అలాగే స్విగ్గీ, జొమాటో వంటి ఫుడ్ డెలివరీ ప్లాట్ఫామ్లపై విధిస్తున్న పద్దెనిమిది శాతం జీఎస్టీని ఐదు శాతానికి తగ్గించే విషయమై నిర్ణయం వాయిదా పడింది. అలాగే ఏవియేషన్ టర్బైన్ ఫ్యూయల్ను జీఎస్టీ పరిధిలోకి తెచ్చే అంశంపైన చర్చించారు. దీనికి ఏకాభిప్రాయం కుదరలేదని మంత్రి nirmala sitharaman స్పష్టం చేశారు. ఫోర్టిఫైడ్ బియ్యంపై విధిస్తున్న పద్దెనిమిది శాతం జీఎస్టీ రేటు ఐదు శాతానికి తగ్గించడంతో పాటు జీఎస్టీ నుంచి జన్యు చికిత్సకు మినహాయింపు ఇచ్చింది. రెండు వేల లోపు చెల్లింపులు చేసే పేమెంట్ అగ్రిగేటర్లకు జీఎస్టీ నుంచి మినహాయింపు ఇచ్చిన మండలి రుణగ్రహీతలపై బ్యాంకులు, ఎన్బిఎఫ్లు చేసే జరిమానాలపై జీఎస్టీ తొలగించింది. మరోవైపు వ్యాపార విధానంలో వినియోగ విద్యుత్ వాహనాల విక్రయాలపై జీఎస్టీ పన్నెండు శాతం నుంచి పద్దెనిమిది శాతానికి పెంచిన జీఎస్టీ మండలి అదే వ్యక్తులకు విద్యుత్తు వినియోగ వాహనాలను విక్రయిస్తే జీఎస్టీ నుంచి మినహాయింపు కొనసాగుతుందని నిర్ణయించింది. నల్ల మిరియాలు, ఎండు ద్రాక్షలను రైతులు సరఫరా చేసేటప్పుడు జీఎస్టీ నుంచి మినహాయింపు ఇచ్చి రైతులకు కొంత ఊరట కలిగించారు. జీఎస్టీ రేట్ల హేతుబద్ధీకరణకు సంబంధించి ఏర్పాటైన మంత్రుల బృందం నూట నలభై ఎనిమిది వస్తువుల రేట్లను హేతుబద్ధీకరించాలని ప్రతిపాదించింది. ప్రస్తుతం జీఎస్టీలో ఐదు, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై ఎనిమిది పన్నుల స్లాబులు ఉన్నాయి. కొత్తగా ముప్పై ఐదు శాతం స్లాబును తీసుకురావాలని మంత్రుల బృందం ప్రతిపాదించింది. సిగరెట్లు, శీతల పానీయాలు, పొగాకు ఉత్పత్తుల లాంటి హానికర ఉత్పత్తులకు ఈ స్లాబు రేట్లను వర్తింపజేయాలని పేర్కొంది. పరిహార సెస్సుకు సంబంధించి ఏర్పాటైన మంత్రుల బృందానికి నివేదిక సమర్పణకు జీఎస్టీ కౌన్సిల్ మరింత గడువు ఇచ్చింది. రేట్ల హేతుబద్ధీకరణకు సంబంధించి నివేదిక పూర్తి కాకపోవడంతో ప్యానెల్కు మరింత గడువు ఇచ్చింది. జీఎస్టీ ఎగవేతల్ని అరికట్టడానికి ట్రాక్ అండ్ ట్రేస్ మెకానిజంను అమలు చేసే ప్రతిపాదనను మండలి ఆమోదించింది. ఎగవేతలకు అవకాశమున్న కమోడిటీలు లేదా ప్యాకేజీలపై ప్రత్యేక గుర్తును అతికించడం ద్వారా సరఫరా వ్యవస్థను ట్రాక్ చేయాలని నిర్ణయించింది. మొత్తానికి ఆర్థిక మంత్రి nirmala sitharaman నేతృత్వంలోని జీఎస్టీ మండలి పలు విషయాలపై చర్చించింది. కొన్నిటిపై ఏకాభిప్రాయం కుదరగా మరికొన్నింటిని వాయిదా వేసింది.